హాయ్ అండి, విహానా birthday gifts విహానయే ఓపెన్ చేసుకుంటుందంట. ఉదయం లాగానే కూర్చుందనమాట అక్కడ. సరే మనం ఓపెన్ చేసేద్దాం. ఇంకా ఫన్నీ విషయం చెప్పాలంటే ఇగోండి, ఇలా నేను ఓపెన్ చేస్తున్న మధ్యలో ఏం జరిగిందంటే, అసలు మధ్యలో అంటే అలా పేర్చుకున్నాను అనమాట. సో అప్పుడు కాలింగ్ బెల్ మోగిందనమాట. సస్పెన్స్ ఏంటంటే కాలింగ్ బెల్ ఓపెన్ చేయగానే, అదే డోర్ ఓపెన్ చేయగానే పెయింట్స్ వేస్తాం ఇంటికి అని అయితే వచ్చారు. ఇంకా అవాక్కైపోయాను. వాటిని దాచేయాలా ఓపెన్ చేసేయాలా అని ఆలోచించి ఆ డోర్కి అయితే క్లోజ్ చేసేసాను అనమాట ఆ రూమ్కి. సో ఒక రూమ్ అయితే క్లీన్ చేసి ఉండండి సెల్ ఛార్జింగ్ పెట్టుకుంటాను, కొన్ని మెటీరియల్స్ ఉన్నాయి అవి తేవాలి అని చెప్పి అయితే వెళ్ళిపోయారు అనమాట. టెన్ మినిట్స్ తర్వాత వచ్చారు. ఆ టెన్ మినిట్స్ మనకు దొరికిందే దారి అని చెప్పి చకచకమని ఓపెన్ చేసేసాను అనమాట. ఇగోండి blue colour gown and doll, ఇంకా ఫారెన్ ఫారెన్ నుంచి వచ్చే చాక్లెట్స్ అనమాట. అవి ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి అనమాట. సో ఆ చాక్లెట్స్ బాగున్నాయి కదా. సో ఇవైతే త్రీ ఫోర్ మెంబర్స్ కలిపేసి ఇచ్చారనమాట. వెండివి పట్టీలు బాగున్నాయి కదా బుజ్జిగా. ఈ డిజైన్ అయితే లేదు, విహానా దగ్గర ఆల్రెడీ త్రీ ఫోర్ పేర్స్ అయితే ఉన్నాయి. సో ఈ రెడ్ కలర్లో గిఫ్ట్ బాక్స్ ఉంది కదా, సో ఇదైతే ఆల్రెడీ కాక్టస్ లాంటిది టాకింగ్వి. ఇదైతే హనీ దగ్గర ఉండింది ఫస్టే. సో ఆంధ్రాలో వదిలేసి వచ్చాను అనమాట. తనకి మాటలు రావు కదా, మాటలు వచ్చాక ఫుల్ మాట్లాడేద్దని. ఇదైతే బాగుంది కదా. సో ఇలా gifts ఓపెన్ చేస్తున్నాను కానీ నేనైతే నిన్న చాలా టెన్షన్ పడ్డాను అనమాట. కరెక్ట్గా పార్టీకి అందరూ వచ్చే టైంలో వర్షం పడింది, సెవెన్ థర్టీ ఆ టైం అప్పుడు. సో నేనైతే ఏటి వర్షం పడుతుంది, వీళ్ళు ఎక్కడో అక్కడ ఆగిపోతారా అని అయితే అనుకున్నాను, కానీ వర్షమే ఆగిపోయింది అనమాట. సో అందరూ వచ్చారు. బుజ్జి జీను భలే ఉంది కదా, దాని మీదకి బుజ్జి టీ షర్టు, నాకు నచ్చాయి బట్టలు. సో నేనైతే అలా అనుకున్నాను. అండ్ ఫుడ్ విషయానికి వస్తే సరిపోతుందా, ఇంకా ఏమైనా కావాలా అలా అలా అనుకున్నాను అనమాట. అందరూ అలా ఫీల్ అవుతారు కదా బర్త్డే చేసినప్పుడు, అందరూ వస్తారా, మళ్ళీ ఏమైనా ఆటంకాలు వస్తాయా, ఫుడ్ సరిపోతుందా, టేస్ట్ ఉంటుందా అని. సో నేనైతే ఫస్ట్ టైం ఇలా టెన్షన్ పడ్డాను, ఎందుకంటే ఫస్ట్ టైం బారసాల కా బారసాల పెద్దవాళ్ళు అన్నీ చేశారు, కానీ బర్త్డేకి నేను మా హస్బెండే కదా అన్నీ చూసుకున్నాం. సో దాన్ని బట్టి ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేశారు, అందుకనే మేము చేయగలిగాం అనమాట ఇక్కడ. సో ఆ బర్త్డే వీడియోస్ అండ్ ఎలా బర్త్డేకి డెకరేట్ చేసాము అండ్ ఎవరెవరు వచ్చారు, ఏమేమి తిన్నాము అవన్నీ అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అండ్ ఫ్రాక్ డ్రెస్లు ఇవైతే బాగున్నాయి కదా. బుజ్జి స్కూటీని చూసారు కదా, బాగుంది కదా. నా మా ఆయనకైతే బాగా నచ్చుతుంది, ఎందుకంటే టాయ్స్ అంటే పడి చచ్చిపోతుంటారు అనమాట. టాయ్స్ టాయ్స్ హనీకి ఎప్పుడు టాయ్స్ కొందామని అంటారు. సో ఇదైతే పెద్దగా ఉంది కదా చైర్ అనమాట. ఇది ఓపెన్ చేయకముందే చెప్పేస్తున్నాను. సో చైర్ అయితే విహన ఇంకా చైర్లే ఎక్కిపోతుంది, ఇంకా దీనిలో అయితే ఊపాలన్నమాట దీనికి. సరే అని చెప్పేసి నేనైతే ఓపెన్ చేసేసాను అన్నీ. ఓపెన్ చేసిన ఫైవ్ మినిట్స్కే అదే ఓపెన్ చేసేసి అన్నీ సర్దేశాను అనమాట. అప్పుడు మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది, మళ్ళీ వచ్చారనమాట. సో ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అక్కడేమో అతను పెయింట్స్ వేస్తున్నారనమాట. అది మ్యాటర్ అనమాట. సో ఇలా అయితే బర్త్డే బాగా జరిగిందనమాట. ఫైనల్గా బర్త్డే బాగా జరిగింది. అండ్ gifts కూడా ఇచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. Videos అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.